నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు వాకాటి రామకృష్ణ గారి జ్ఞాపకార్థం తమ కుమారులు వాకాటి లక్ష్మీనారాయణ, కోడలు వాకాటి శిల్ప ఆధ్వర్యంలో నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, doctor Lion Seshu గారు, లయన్ సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.